Hello hi friends, welcome back to my another video. So friends, నేను చిక్బలాపూర్ నుంచి ఇప్పుడు చింతామణికి అయితే వచ్చేసాను కదా. ఇక్కడ చాప్టర్ టూ ఈ వీడియో నేను చాప్టర్ వన్ చేశాను కదా, అది మన ఛానల్లో ఉంటుంది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. అది బెంగళూరు నుంచి మన చింతామణి వరకు అయితే ఉంటుంది. అందులో పవన్ కళ్యాణ్ గారి మీటింగ్కి సంబంధించిన వీడియోస్ కూడా దాంట్లో అప్లోడ్ చేశాను. సో మన జర్నీ అయితే ఇక్కడ చింతామణి నుంచి మా విలేజ్ వరకు అయితే ఉంటుంది ఇది. సో ఎవరైనా చింతామణి వాళ్ళు ఉంటే ఈ వీడియో చూస్తుంటే కామెంట్ చేయండి. అండ్ మన చింతామణిలో ఏమి స్పెషల్, ఏమైనా వెరైటీస్ ఏమైనా ఉంటే నాకు కామెంట్ చేయండి. సో నెక్స్ట్ టైం వచ్చినప్పుడు నేను విజిట్ చేస్తాను. సో నెక్స్ట్ ఇక్కడ ఎవరో ఎన్ఎస్ ఎన్ఎస్ టూ హండ్రెడ్ అనుకుంటా బైకు అరిపిస్తున్నాడు పిల్లోడు, వెనకాల అమ్మాయి అయితే పడిపోయింది. సో నేను ఓవర్టేక్ చేశాను, ఇటు ఖచ్చితంగా మళ్ళీ నన్ను ఓవర్టేక్ చేయడానికి వస్తాడు, ఎందుకంటే ఉడుకు రక్తం కదా, ఆగదనమాట, వచ్చేస్తారు కామన్ అది. ఓకే, చింతామణి నుంచి నెక్స్ట్ ఏ ఊరు వస్తుందో తెలియదు, చెప్పానా ఇటు వచ్చేస్తాడని ఓవర్టేక్ చేసుకుని వెళ్ళిపోతున్నాడు. వెళ్ళరా అబ్బాయి, నీకు నేను అడ్డుపన్ను. సో చింతామణి అయితే ఓవర్టేక్ అయిపోయాం. నెక్స్ట్ ఇక్కడ ఎంత బరి నీలగిరి చెట్లు, పొలాలు మంచిగా ఉన్నాయి. ఇక్కడ వాటర్ మంచిగా ఉంటుంది అనుకుంటా, వర్షాలకైతే కరువు ఉండదు ఈ ఏరియాకి. సో చూస్తున్నారు కదా, మంచిగా ఉంది క్లైమేట్ అయితే. నెక్స్ట్ చింతామణి నుంచి చెల్లూరు వెళ్ళే దారిలో ఉన్నాను నేను. ఈ రూట్ ఇది. మధ్యలో ఏవో చిన్న చిన్న ఇల్లులు వస్తున్నాయి కానీ పెద్దగా రోడ్ అయితే నార్మల్గానే ఉంది, హైవే కాదు ఇది. జస్ట్ బైక్లు, కార్లు, బస్సులు వెళ్ళొచ్చు. హెవీ వెహికల్ అయితే కొంచెం చూసుకుని వెళ్ళడం బెటర్ అనమాట. ఇదేదో ఊరు వచ్చింది, ఇక్కడ బోర్డు లేదు ఈ ఊరికి. ఎవరైనా ఎవరికైనా ఈ ఊరు గురించి తెలిసింటే కామెంట్ చేయండి. అండ్ నేను చెల్లూరుకి అయితే వెళ్ళాను. రైట్ సైడ్కి చెక్ పోస్ట్ నుంచి రైట్ సైడ్కి వెళ్ళిపోయి మా ఊరికి దగ్గర అవుతుంది. మొలకల చెరువు, నల్ల చెరువు అండ్ కదిరికి అయితే రీచ్ అయిపోతాను. పొలాలు అయితే మంచిగా ఉన్నాయి, చెట్లు, చింత చెట్లు, నీలగిరి చెట్లు మంచిగా ఉన్నాయి. వెదర్ అయితే సూపర్ ఉంది ఇక్కడ చూడ్డానికి. సో మీరు కూడా చూడొచ్చు. ఈ రూట్లో ఎవరైనా జర్నీ చేసి ఉంటే కామెంట్ చేయండి. ఇది చింతామణి టు చేలూరు రూట్ ఇది. ఎక్కువ నీలగిరి చెట్లు అయితే ఉన్నాయి ఇక్కడ. నెక్స్ట్ ఎక్కడ మన కదిరికి వెళ్ళిన తర్వాత నేను కొంచెం బ్రేక్ తీసుకుంటాను, అంతవరకు అయితే బ్రేక్ తీసుకోను, ఎందుకంటే ఇప్పటికే లేట్ అయిపోయింది. ఈవినింగ్ అంతా హౌస్కి చేరుకునేయాలి. సో కదిరికి అయితే రీచ్ అయిపోయాం. ఇది నల్లచెరువు నుంచి కదిరికి వస్తే ఎంట్రన్స్ అనమాట ఇది. ఇక్కడ చూస్తున్నారు కదా, పల్లె వెలుగు బస్సు. పల్లె వెలుగు బస్సులకి ఇప్పుడు డిమాండ్ ఎక్కువ. పల్లె వెలుగే కాదు, మన ఆంధ్ర కర్ణాటకలో అయితే బస్సులకి డిమాండ్ ఎక్కువ, లేడీస్ ఎక్కువ బస్సులకి ఎక్కుతున్నారంట. సో ఆటోల వాళ్ళకి నాకు తెలిసినంత వరకు వాళ్ళకి పెద్ద డిమాండ్ ఉండదు. ఆటో వాళ్ళకి బస్సులకే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తుంటారు. ఓకే, ఇక్కడ నెక్స్ట్ కెమెరా ఎక్కువ లెఫ్ట్లో చూపిస్తున్నాను, రొటేట్ చేస్తాను ముందర బస్ స్టాప్ దగ్గరికి వెళ్ళిన తర్వాత. సో చూస్తున్నారు కదా, ఇది Mana kadiri. మన కదిరిలో ట్రాఫిక్ రూల్స్ ఎవరు పాటించరు అనమాట. మ్యాక్సిమము అందరూ ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు బైక్ కావచ్చు, కార్ కావచ్చు, ఆటో కావచ్చు డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతారు. సేఫ్టీకి అయితే పెద్దగా ప్రిఫరెన్స్ ఇవ్వరు అనమాట. హెవీ వెహికల్స్ అలో లేదనుకుంటా ఇప్పుడు కదిరిలో. మనం బస్ స్టాప్ ఓవర్టేక్ అయిపోయాం. ఇక్కడ ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ నాకు తెలిసినంత వరకు మా విలేజ్ ఒక ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుంది. సో ట్వంటీ కిలోమీటర్స్ తర్వాత వీడియో ఎండ్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఇది బస్ స్టాప్. బస్ స్టాప్ నుంచి నేను ఓవర్టేక్ తీసుకొని మా విలేజ్కి అయితే వెళ్తున్నాను. నేను కదిరిలోనే చదువుకున్నాను. మా కాలేజ్ పేరు వచ్చేసి నేను చెప్పను, మీకు తెలిసింటే కామెంట్ చేయండి. ఓకే, ఇక్కడ అంతా రైట్ సైడ్ అన్ని రైట్ సైడ్ గర్ల్స్ కాలేజ్ అనుకుంటా, girls high school, girls high school and college రెండు ఉన్నాయి ఇక్కడ. నెక్స్ట్ ముందర వచ్చేది వేమారెడ్డి సర్కిల్, కాలేజ్ సర్కిల్ అంటారు కూడా దాన్ని. నెక్స్ట్ అక్కడి నుంచి ముందుకు వెళ్తే మా కాలేజ్ మా కాలేజ్ వస్తుంది. కాలేజ్ పేరేంటనేది కదిరి వాళ్ళు చూసింటే మీరు గుర్తుపట్టగలరు వీడియోలో. చూసారు కదా, బస్సు డిమాండ్ ఎక్కువ అన్నాను కదా, పల్లె వెలుగు బస్సు కాలేజ్ టైం కదా, ఎక్కువ కాలేజ్ స్టూడెంట్స్ ఉంటారనమాట బస్సులో. ఫుల్గా ఉన్నట్టుంది బండి. వావ్, ఎంజాయ్ పండగ. చూస్తున్నారు కదా, కాలేజ్ స్టూడెంట్స్ ఎంజాయ్ చేస్తున్నారు బస్సులో జర్నీని. ఎంత సీట్లు అన్నీ ఖాళీగా ఉన్నా కూడా డోర్లోనే నిల్చుకుంటారనమాట కొంతమంది బాయ్స్, ఎందుకంటే అదొక ఆనందం అనమాట. దాంట్లో వచ్చి కిక్కే వేరప్ప. సో అందుకే చాలామంది అక్కడ కూర్చుని నిల్చుకుంటుంటారు.
డోర్ దగ్గర. బస్సులో డ్రైవర్ కండక్టర్ మాట కూడా వినరు అనమాట, అలా ఉంటుంది పరిస్థితి. అప్పట్లో మేము కూడా అలాగే చేసేవాళ్ళం అనుకుంటా. రిలయన్స్ డిజిటల్ కొత్తగా వచ్చింది. నెక్స్ట్ విశాల్ మార్ట్ కూడా వస్తుందని టాక్. ఆల్మోస్ట్ వన్ మంత్లో, వన్ మంత్ ట్వంటీ టెన్ ten డేస్లో అంతా ఇక్కడ ఓపెనింగ్ ఉంటుంది అనుకుంటా. నేను రీసెంట్గా న్యూస్లో చూశాను అది, మా ఫ్రెండ్స్ కూడా చెప్పారు. అది ఎక్కడో కాదు, ఇక్కడే ముందర చూపిస్తాను చూడండి. విశాల్ మార్ట్ ఇక్కడ లెఫ్ట్ సైడ్లో వస్తుందంట. ఆ బస్సు వస్తుంది కదా, దానికి ముందర బిల్డింగ్. ఓవర్టేక్ అయిపోయాను విశాల్ మార్ట్. యా లెఫ్ట్ సైడ్ ఉండేది విశాల్ మార్ట్, ఇక్కడే ఓపెనింగ్ అయ్యింది నాకు తెలుసు అది లొకేషన్. ఇక్కడ బజాజ్ ఫస్ట్ నేను బైక్ కొన్నది ఇక్కడే, జయంతి బజాజ్ అనేసి పల్సర్ బైక్ కొన్నాను ఇక్కడ. ఆల్మోస్ట్ ఎయిట్ ఇయర్స్ యూజ్ చేశాను బైక్ని, బాగా ఎంజాయ్ చేశాను బైక్లో, మైలేజ్ బాగా వచ్చేది. మన Duke గురించి అయితే చెప్పనక్కర్లేదు, నాకు తెలిసినంతవరకు థర్టీ అయితే మైలేజ్ ఇస్తుంది, పర్లేదు నాకు ఈ బండి కూడా. సో ఇక్కడితో నా వీడియో అయితే ఎండ్ అయిపోతుంది. ఇది కాలసముద్రం, కాలసముద్రంకి అయితే రీచ్ అయిపోయాను. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి friends. Thank you, bye bye.
Subscribe now.